ఈరోజు బోధన్ పట్టణ కేంద్రంలో పీఆర్టీయూ భవన్లో ఏఐపిఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐపిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు బోడా అనిల్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కీం నిధులు విడుదల చేయకపోవడంతో విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు సైతం రోడ్డు ఎక్కే పరిస్థితి తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఏడు స్కూళ్లలో రెండు వందల ఇరవై కోట్లు పెండింగ్ నిధులు మంజూరు చేయాలి అని అన్నారు. లేకపోతే భవిష్యత్తులో ప్రజాప్రతినిధుల ఇండ్లు ముట్టడి చేయాల్సి ఉంటుంది అని, అదేవిధంగా నాలుగు సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్, ఫీ రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలి అని డిమాండ్ చేశారు. శిథిలావస్థలో ఉన్న సంక్షేమ హాస్టళ్లకు పక్క భవనాలు నిర్మించి విద్యార్థులకు మెస్, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలి అని, విద్యార్థినులకు శానిటరీ నాప్కిన్స్ ప్రభుత్వమే ఉచితంగా అందించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐపిఎస్యు జిల్లా అధ్యక్షులు సాయి కుమార్, ఉపాధ్యక్షులు గోపాల్ సింగ్ ఠాగూర్, నాయకులు యశ్వంత్, సూర్యపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బోధన్ డివిజన్ కేంద్రంలో ఏఐపిఎస్యు విద్యార్థి సంఘంగా ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఏదైతే తెలంగాణ రా- రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్, దీంతో పాటు ప్రధానంగా స్కూల్ విద్యార్థులకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పరిధిలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్న- ఉండడం వల్ల అనేక మంది విద్యార్థులు ఈరోజు ప్రైవేట్ పాఠశాలల్లో ప్రైవేట్ యాజమాన్యాలు విద్యార్థులకు గా- మొన్న లా లాస్ట్ వీక్ వారం రోజుల పాటు విద్యార్థుల్ని పాఠశాలలకు రానివ్వకుండా ఆపడం జరిగింది. దీనివల్ల విద్యార్థులు మానసికంగా అనేకంగా బాగా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి మూడు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్, దాంతోపాటు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పరిధిలో ఉన్నటువంటి ని- నిధుల్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఏఐపిఎస్సి విద్యార్థి సంఘంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై ఏడు స్కూళ్ళు ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పరిధిలో ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ నూతన కాంగ్రెస్ ప్రభుత్వం బెస్ట్ అవైలబుల్ స్కీమ్ని ఎత్తివేయాలని కోణంలో ఈరోజు నిధుల్ని విడుదల చేయకుండా కాలయాపన చేస్తుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీంతో పాటు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం ఇది చాలా విడ్డూరకరమైనటువంటి విషయం అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పరిధిలో ఉన్నటువంటి రెండు వందల ఇరవై కోట్ల రూపాయలని విడుదల చేయాలి. స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ కూడా వెంటనే విడుదల విడుదల చేయాలని చెప్పేసి, అదే రకంగా సంక్షేమ హాస్టళ్ళకి ని- మేస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలి. అదే రకంగా పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథ పథకానికి ఆ, నిధుల్ని వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఏఐపిఎస్సి విద్యార్థి డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.